జిఎస్టీ తగ్గింపు విషయంలో ప్రజలకి ఎంతవరకు దీని ద్వారా ప్రతిఫలం అందుతుంది అనే ఒక అనుమానం ఉన్న నేపథ్యంలో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ దీనికి సంబంధించి ఒక క్లారిటీ ఇచ్చారు. ఈ తగ్గించిన జిఎస్టీ అంటే ఈ రెండు స్లాబుల్లోకి తీసుకొచ్చారు కదా, ఎయిటీన్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ స్లాబుల్లోకి, దీని ద్వారా తగ్గే జిఎస్టీ ఫలాలు ఖచ్చితంగా ప్రజలకు అందుతాయి. ప్రజలకు అందేలాగే అన్ని రూపకల్పనలు చేస్తున్నారు. దానికి సంబంధించిన సంస్కరణలు కూడా తీసుకొస్తున్నారు. ఇది తాజాగా ఇండియా టుడే ఒక టీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో నిర్మలా సీతారామన్ మాట్లాడిన మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి బాగా. అంటే ఈ సంస్కరణలు అమల్లోకి వచ్చే ఈ నెల ఇరవై రెండవ తేదీ తర్వాత ప్రభుత్వానికి చాలా పనుందట. అదో పగడ్బందీ నిఘా కార్యక్రమం కూడా ఏర్పాటు చేశారట. జిఎస్టీ సంస్కరణలు అమల్లోకి సహకరిస్తామని, ప్రయోజనాలను ప్రజలకు అందిస్తామని ప్రభుత్వ ప్రైవేట్ సంస్థలన్నీ హామీ ఇచ్చాయట. ఒకవేళ ఏదైనా కంపెనీ భిన్నంగా వ్యవహరిస్తే వారితో మాట్లాడి ఆ విషయాన్ని ఇమీడియట్గా పరిష్కరించే పని కూడా చేస్తారట. అంతే తప్ప వదిలేసేది లేదు. ఎందుకంటే జిఎస్టీ తగ్గింది, ధరలు ఎందుకు తగ్గించాలి, మా మేము పన్నులు తగ్గించుకుంటే సరిపోద్దని కొన్ని కంపెనీలు అనుకుంటే మాత్రం కేంద్ర ప్రభుత్వం అయితే చూస్తూ ఊరుకోదు. ప్రస్తుతం తొంభై శాతానికి పైగా వస్తువులు ఐదు శాతం పన్ను పరిధిలోకి వచ్చేసాయి. ఒక ఒక శాతం వస్తువులపై మాత్రమే నలభై శాతం పన్ను ఉంది. పన్ను తగ్గింపు ఫలాలు సాధారణ ప్రజలు ఖచ్చితంగా చేరుస్తాము అనేది నిర్మలా సీతారామన్ గారు ఇచ్చిన హామీ. అంటే తొంభై శాతం అంటే దాదాపుగా చాలా వరకు నిత్యావసరాల ధరలు తగ్గాలి, గృహోపకరణాల వస్తువులు చాలా వరకు తగ్గాలి. ఇది కేంద్రం కూడా మానిటరింగ్ చేయాలి. లేదు అంటే జిఎస్టీకి దీనికి సంబంధం లేదు అంటే చాలా చోట్ల ప్రజలను మోసం చేసే అవకాశం ఉంటుంది. ఇమీడియట్గా రేపు ఇరవై రెండో తేదీ తర్వాత ఆ పని అందరూ చేయాలి. లేదంటే దానికి సంబంధించి ఒక మానిటరింగ్ వ్యవస్థని, అలాగే వినియోగదారులకు సంబంధించి ఫిర్యాదు చేయడానికి ఒక ప్రత్యేక వ్యవస్థను కూడా కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తే బెటర్.